Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా వేతనాలు పెంపు, డిఏ విలీనం అమలు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా వివరాలను అయితే చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇటీవల డిఏ పెంచిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఈ యొక్క దీపావళి కానుకగా డిఏ అనేది యాభై ఐదు నుంచి దాదాపు యాభై ఎనిమిది శాతంగా అంటే దాదాపు మూడు శాతంగా పెరగడం జరిగింది. అయితే ఎప్పటి నుంచో డిఏ అనేది యాభై శాతం దాటితే దీనిని బేసిక్ పేలో విలీనం చేశారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం అనేది అమలులోకి అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ప్రస్తుతం ఏడవ వేతన సంఘం నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ వేతన సంఘ సిఫారసులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క జీతభత్యాలు, ఇతర అలవెన్స్లు ఏవైతే ఉన్నాయో వాటిని డిఏ వంటివి అమలు చేస్తుంటారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు పెన్షన్స్, అదేవిధంగా డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్ కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ప్రతి వేతన సంఘం కూడా పదేళ్ల పాటు కొనసాగుతుందని మన అందరికీ తెలిసిందే. తర్వాత కొత్త వేతన సంఘం ఇప్పుడైతే అమలులోకి అయితే రానుంది. అయితే ఈ ఏడాది చివరికల్లా అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఏడవ వేతన సంఘం గడువు అనేది క్లో అంటే ముగుస్తున్న తరుణంలో దాదాపు కొత్త వేతన సంఘం అయితే అమలులోకి రావాల్సి ఉంది. సాధారణంగా కొత్త వేతన సంఘం అమలులోకి వస్తే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మనకు చూసుకున్నట్లయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనుగుణంగా జీతాలు అనేటివి భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే ఎనిమిదవ వేతన సంఘం ఇప్పటికే ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. చాలా వరకు చూసుకున్నట్లయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా వారి యొక్క కనీస వేతనం ఏదైతుందో వాటిని ప్రస్తుతం అయితే అంచనాల ప్రకారం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ దాదాపు one point nine one point nine to two point zero ఎయిట్గా ఉండుండ తెలుస్తుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం ఏదైతే మనకు ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనం అనేది దాదాపు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలు ఉండగా ప్రస్తుతం దాని ఫిట్మెంట్ ఫ్యాక్టర్ లెక్కలోకి చూసుకున్నట్లయితే దాదాపు ఒక వ్యక్తికి ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలుగా వారికి అయితే అందాల్సి ఉంది. ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకవేళ టూ పాయింట్ జీరో ఎయిట్గా ఉంటే వారికి జీతాలు ముప్పై ఏడు వేల నాలుగు వందల చిల్లర వారికి జీతాలు అయితే అందడం అయితే జరుగుతుంది. దీంతో ఇవన్నీ కూడా అమలుకి వస్తే కనుక ఉద్యోగులకు అయితే భారీగా వారి యొక్క జీతాలు అనేటివి భారీ సంఖ్యలో అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి అమలులోకి రానున్నాయి. రెండు వేల ఇరవై జనవరి జూన్ సమయానికి డిఏ పెంపు కూడా భారీగా ఉంటుందని ప్రాథమిక సమాచారం. అదేవిధంగా వీటిని బేసిక్ పే బేసిక్ పే అనేదిలో విలీనం చేయాల్సి అయితే ఉండేది. దీన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎనిమిదవ వేతన సంఘం అయితే డిఏను యాభై ఎనిమిది యాభై శాతం మొత్తాన్ని మినిమం బేసిక్ పేలో విలీనం చేయాలని కేంద్రం భావిస్తున్నట్లు ప్రాథమిక సమాచారం. ఈ విధంగా జరిగితే జీతాలు అనేటివి భారీ సంఖ్యలో అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అదేవిధంగా డిఏను బేసిక్ పేలో విలీనం చేయాలని ఎప్పటి నుంచో చాలా వరకు ఉద్యోగ సంఘాలన్నీ కూడా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. డిఏ అనేది ప్రతి సంవత్సరం రెండు సార్లు విడుదల చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. జనవరి ఒకటి, జూలై ఒకటి నుంచి వీటిని అమలులోకి అయితే రానున్నాయి. ఒకేసారి సెప్టెంబర్, అక్టోబర్లో ఈ యొక్క డిఏ అనేది ప్రకటించడం జరుగుతుంది. ఆల్రెడీ బకాయిలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు రిలీజ్ చేసిన విషయం అయితే తెలిసింది. జనవరి, జూలై ఒకటో తేదీలో అమలుకి వస్తుందని ప్రాథమిక సమాచారం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ విలీనం అనేది భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత త్వరగా ఆ వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా అయితే డిఏ విలీనం తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు గొప్ప శుభ వార్త అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.